అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి సుమారు ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ ఐదు వేల కోట్ల నిధులలో సుమారు ఇప్పటి వరకు ఒక తొంభై శాతం మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవ్వగా, మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి గత ఒక వారం రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకొని ఆ జిల్లాలలో ఉన్నటువంటి పెండింగ్ అంటే డబ్బులు పడని మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు అందులో భాగంగానే అన్ని జిల్లాలు కంప్లీట్ అవ్వడంతో ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంతమందికి పెండింగ్ ఉన్న వారికి ఈరోజు ఈ డబ్బులు జమ చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకటి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి దాదాపు ఒక తొంభై శాతం మందికి ఈ డబ్బులు జమ అవ్వగా మిగిలిన వాటి ఒక పది శాతం మంది లబ్ధిదారులకు కూడా జమ అయ్యి అవ్వాలని కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆ పది శాతం మంది లబ్ధిదారులకు కూడా ఒక వారం రోజుల నుంచి కొన్ని జిల్లాలను ఎంచుకొని ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తుంది. అందులో కూడా పెండింగ్ మరీ ఉన్నట్లయితే అటువంటి వారికి ఈరోజు అన్ని జిల్లాల మహిళల లబ్ధిదారులకి ఈరోజు ఖచ్చితంగా ఈ డబ్బులు జమ చేయాలని కూడా మన కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు పెండింగ్ పడ అంటే వారు ఎంచుకున్నటువంటి జిల్లాలలో డబ్బులు వేసి కూడా ఇంకా పెండింగ్ ఉన్న వారికి ఖచ్చితంగా ఈరోజు డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మొత్తం జిల్లా మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా ఈరోజు మీ అకౌంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈరోజు ఈ పెండింగ్ ఉన్న వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మీకు జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఎవరికైతే ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటుందో అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మీ దగ్గర ఒకటి, రెండు లేదా మూడు అకౌంట్స్ అనేది ఉంటాయి. మీకు మూడు బ్యాంకులకు సంబంధించి అకౌంట్స్ ఉన్నాయి అనుకోండి, ఖచ్చితంగా ఆ బ్యాంకులలో ఏ అకౌంట్కి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందో ఆ బ్యాంకుకు మాత్రమే ఈ డబ్బులు అనేది మీకు జమ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు అధికారుల దగ్గర ఒక అకౌంట్ అనేది ఇచ్చింటారు, కానీ మీకు ఎన్పిసిఐ లింక్ అనేది వేరే అకౌంట్కి ఉంటుంది. ఆ అకౌంట్కే ఈ డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది, జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈరోజు పెండింగ్ ఉన్నవారు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడని వారు ఖచ్చితంగా ఒకసారి అనేది మీ అకౌంట్స్ చెక్ చేసుకోండి. మొత్తం మీ దగ్గర ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లు చెక్ చేసుకోండి. ఏదో అకౌంట్కి అనేది ఈ డబ్బులు మీకు జమ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉన్నది. పెండింగ్ ఉన్నవారు అన్ని జిల్లాల వారు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ సబ్జెక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒకటి మరొకటి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే వైఎస్ఆర్ సారీ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరికైనా పెండింగ్ అంటే ఈ డబ్బులు పడని మహిళలకు కూడా ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.